స్టార్ మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇంకా బిగ్ బాస్ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్స్ని ఇద్దరిని నామినేట్ చేయొచ్చు అంటూ బిగ్ బాస్ చెప్పడంతో మొదటిగా అయితే మహబూబ్ని నామినేట్ చేస్తూ రావడం జరిగింది. అలానే గంగవ్వని అయితే నామినేట్ చేస్తూ కనిపించేశారు. చీప్గా అయిన నాబిల్, గంగవ్వ పాలు లేవు, టీ లేదు, రేషన్ లేదు బాధపడుతుంటే మా దగ్గరికి వచ్చావు, పెద్ద అయ్యావు కదా అనుకొని నీకు సహాయం చేద్దాము అని ప్రయత్నిస్తుంటే మాకే పాలు లేదు, టీ లేదు అంటూ మాకే కామెంట్ చేస్తున్నావు. ఇక్కడ బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది, ఎలా సంపాదించుకోవాలో తెలుసు కదా నీకు, మరి నువ్వు అలా ఎలా మాట్లాడుతున్నావు, మాకు ఏమాత్రం నచ్చలేదు పొద్దున్నే నువ్వు ఇలా మాట్లాడడం వల్ల, అందుకని నేను నామినేట్ చేస్తున్నాను అంటూ నాబిల్ అయితే చెప్పేసరికి ఇంకా గంగవ్వ కూడా ఏమాత్రం ఊరుకుంది లేదు అంటూ నాబిల్కి ఇచ్చి పడేసింది. నీ నామినేషన్ ప్రక్రియ ఏమాత్రం కూడా బాగోలేదయ్యా, చిన్న చిన్న విషయాలకి ఇలాంటి నామినేట్ చేస్తారా, తగిన బలమైన రీజన్స్ ఉంటేనే నామినేట్ చేస్తే బాగుంటుంది. నేను ఏదో ముసలి దానిని పాలు లేవు టీ లేవు అంటే ఆ మాత్రం దానికే నువ్వు నామినేట్ చేస్తావా అంటూ నాబిల్కి అయితే నామినేషన్ ప్రక్రియలో ఇచ్చి పడేసింది గంగవ్వ. గంగవ్వ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది బిగ్ బాస్ హౌస్లో. గంగవ్వ కోసం మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి.